ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలం ఇట్టు ముక్కు పట్టుకుని కూర్చుండదయ్యా హరిశ్చంద్ర? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీయు అప్పు మాటయ్యే
అయ్యా అయ్యా
చేరువయ్యను కదా. గడువంచు రవంతయనిలో తలపవు. ప్రయాసము వృధాయగుతున్నది. వెళ్ళబెట్టుమా పెలుచన మారులో హరిశ్చంద్ర ఎగవే ఎదలంచిన ఎగవే ఎదలంచిన నేను పోయదను. ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర, ఎగవేవలేనన్నా ఇన్ని కష్టములకి ఎలయొచ్చితిని. తొందరపడకుమయ్యా, తొందరపడకు.
హరిశ్చంద్ర, సొమ్మి దలచిన వాడవు నువ్వు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలదని నీకు చెప్తున్నావుగా. బాగు బాగు, అన్నిటికీ కాళ్ళు సాచిన నీకేమి తొందరయ్యా? ఇప్పుడు మాత్రము పుట్టడు అప్పుతోడు కలముందితివి. ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగకు దింతయును.
పొద్దున నీ ముఖమెంత చూచిన కుట్టదు అన్నము మునిగిపోక మునిగిపోక ఇంకేమిటి? దీపముండగా దీపముండగా ఎట్టన చక్కబెట్టుకున్న తేలకపోయగుండు వెలియయి. ఆ
అయ్యా, నిష్ఠూరములాడుకుడయ్యా, నిష్ఠూరములాడుకుడు.
ఏమన్నా మాకు రావలసిన సొమ్ము హరిశ్చంద్ర నిష్ఠురమాయనగా నీవు అడుగుకున్న నలుమిది దినంబులు నీటితో తీరుతున్నవే. ఇంత మనుక నాకిచ్చినదొక్క కాసైనను లేదే.
నలుబది దినములు నేటితో తీరిపో.
ఇప్పుడు మాత్రమును నీవిచ్చదవని ఎట్టు నమ్మకమున్నయ్యా హరిశ్చంద్ర. ఏలీల సవరించు మా రుణము హరిశ్చంద్ర, ఏలీల సవరించు మా రుణము. కొంప కోడియా ఇంత కూడా లేదే విధికింక చంపెదవు. పమ్మి మీకు ఎలాంటి బాకీలన్నది నిన్ను కొట్టువాడవడు.
నేనా మహాత్మా? నేనంటినా
నీకు
అయ్యా?
చాలా సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలి ఏలీలం సవరింతు మా రుణము.
ఎందులకయ్యా నక్షత్రేశ్వర,
అయ్యా
పత్రములు సాక్ష్యములు ఏల కావులైనయ్యా? నిత్య స్థిరమైన నా వాక్కునకు అన్యథాత్వమప్పటికైనా సంభవింపదు కదా
సంభవింపదు. ఏమయ్యా హరిశ్చంద్ర, అంత పెద్దగా చెప్తున్నావే, సంభవింపక ఇప్పటికి చేసినది ఏమున్నదయ్యా? అలాగైనా నేను యోచించు చెప్పున్నది
అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నా దీన దశ నా దీన దశ ఇంచుక యోచింపుమయ్యా.
నా దీనదశ ఇంచుక యోచింపమయ్యా. హలో, సమతా నాటకంలో మా మిత్రుడు మా అన్నయ్య మా పలనాటి యుద్ధంలో మా కన్నమదాసు వేషధారి మా అన్నయ్య నాకు ఆశీర్వదిస్తూ వంద రూపాయలు భక్తుంటారు. ఎల్లవేళ మా అన్నయ్యకి ఆ సర్వేశ్వరుడు సర్వదా రక్షించవాలని.
గురువుగారు రామన్సూరి గారి శిష్యరికంలో తయారైన మేటి
ఇద్దరం మేమిద్దరం అదే గురువులు, మా గురువు గారి కాడనే తయారయ్యాం.
భావయుక్తంగా ఉన్నాయి పద్యాలు.
హరిశ్చంద్ర సంభవింపగా ఇప్పటికి చేసినదే ఉన్నదే. అలాగే నేను యోచించు చెప్పున్నది గట్టిగా వినుమయ్యా హరిశ్చంద్ర. నీకా తందది
అతను
నీకా తందది అప్పు పెట్టినది కాదే కాదు.
యథార్థమే కదయ్యా, మీ గురువు గారే కదయ్యా.
ఆ మౌని
ఏమౌని
నిన్నే కైసాచి మకర్తమిమ్మనిన సొమ్మే కాని అద్దానికై నీ కనుంగ వద్దుమ్ము తల్లి ఇట మున్నే రాజ్య సర్వస్వము చేకొన్నాడిక. హరిశ్చంద్ర ఏటి అప్పు ఏటి అప్పు నిజము చింతింప ఇంతే కదా.
అవునయ్యా, ఇంతే గాని ఒక్క నెల దినముల్లో ఇచ్చింది నన్ను మునితో ఒప్పుకుంటుంది కదయ్యా.
లేదు అని నా ఆ మాట సున్నా ఎగు కదా.
అయ్యా, సత్యేతరమునకు నా మానసం ఒప్పుదయ్యా, నా మానసం ఒప్పుదు.
నీ సత్యం
మన సత్యము ఏమిటి స్వామి నిష్ఠుర మాటలు?
నీ కొంపకింతటి చేటవుటకు మూలము.
అయ్యయ్యో,
హరిశ్చంద్ర, ఇంతలో చెట్టప్పటికి కూడా సత్యము సత్యము సత్యమని ఊగులాడుతున్నావేమయ్యా హరిశ్చంద్ర?
సత్యమే మనల్ని సర్వదా రక్షింపగలదు. ఆ సత్యమే మనల్ని సర్వదా రక్షింపగలదు స్వామి.
జఠినైనా ననరాదు కాని నిన్ను నీ సత్యంబె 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 నీ కొంపకింతటి చేటవుటకు మూలము. ఇప్పటికినైనా మించిపోలేదు, ఇప్పటికినైనా మించిపోలేదు. తీర్చుట ఏనాటి రుణంబు మీకదిన తీరు నీకు మా బాధ, తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తనుచు చిత్తు సత్తనుచు చింతల్ బాసి బైరాగివై. హరిశ్చంద్ర, అట్లు కానిచో అంత ధనము నీవు పట్టున ఎట్లా చెప్పుము. వైదిక బుద్ధి సంపాదింతులంటివా ఉడుగవు రాచపోకడలు నీవు రాచరికం శౌర్యమును ఎక్కువ దశమాని యావంక దిక్కు లేదు. వడిదు వర్తనముచే గణింతులంటివా. అరచేత గుడ్డి గవ్వైన లేదు. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు భూవసతి గోష్పాదమంతా ఇందు ఏదేని వ్యాపారమందరగి తపంబెందు పుట్టినంత ధనము గంటు గట్టులే ఈ స్వల్పకాలమనను. హరిశ్చంద్ర, గాడాచు కాడాచు ఈనాటి గోడమా గడువు దినమా.
నేటితో గడువు దినము తీరిపోతుంది.
ఇది ఏమి నువ్వు గాక హరిశ్చంద్ర బానిస వృత్తికి పాల్పడినది.
నిన్ను కొనువారెవరూ లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవి రుణ బాధ తప్పించుకును. మా గురువు గారితో నీ దురస్తంతయు చెప్పి ఈ సొమ్ము వదలవే తెరంగు అనరించదా చెప్పు. ఎలా నీకు ఈ బాధ?
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా. నా
హరిశ్చంద్ర, ఇలాగంటే ఎట్లా హరిశ్చంద్ర నీ రుణం ఇప్పుడు తీరుస్తాను? నీ మేలు కోరి నేను ఇంత మొచ్చించదను వినుమయ్యా.